rajya sabha ఎన్నికల నగారా మోగింది. 56 మంది సభ్యుల ఎంపికకు నోటిఫికేషన్ విడుదలైంది. ఫిబ్రవరి 8న ఎన్నికల నోటిఫికేషన్, 27న పోలింగ్ జరగనుంది. కాగా తెలంగాణలో 3, ఏపీలో 3 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఇదే అంశం మీద మా ప్రతినిధి నరేష్ పూర్తి సమాచారం అందిస్తారు లైవ్ ద్వారా. చెప్పండి నరేష్.
శివాని, rajya sabha ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఈరోజు షెడ్యూల్ విడుదలైంది. అయితే ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఇక నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ జారీ చేస్తారు. 15 వరకు, ఫిబ్రవరి 15 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. 16వ తేదీన నామినేషన్లను పరిశీలిస్తారు. 20వ తారీఖున నామినేషన్ల విత్డ్రావల్కు గడువు కేటాయించారు. ఆ తర్వాత ఫిబ్రవరి 27న rajya sabha ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఉంటుంది. అంటే ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి 8న ఉంటుంది. ఎన్నికలు ఫిబ్రవరి 27వ తారీఖున ఎన్నికలు జరుగుతాయి. మొత్తము దేశవ్యాప్తంగా 56 స్థానాలు ఖాళీలు అవుతున్నాయి కాబట్టి ఈ 56 స్థానాలకు సంబంధించి షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. అయితే తెలంగాణలో 3 స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో 4 స్థానాలు ఈ దఫా ఖాళీ అవుతున్నాయి కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొత్తము 7 స్థానాలకు సంబంధించి వచ్చే నెల 27న ఎన్నికలు జరుగుతాయి. తెలంగాణ విషయానికి వస్తే మొత్తము 3 స్థానాలు ఖాళీ అవుతా ఉన్నాయి. ఈ 3 స్థానాలు కూడా టీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళే ఉన్నారు. బడుగుల లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర, సంతోష్ కుమార్. మొత్తము ఈ 3 స్థానాలకు సంబంధించి 6 సంవత్సరాల పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో ఈ మూడు స్థానాల కోసము కేంద్ర ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా సంఖ్యాబలం చూసుకుంటే కనుక కాంగ్రెస్కు 2 స్థానాలు దక్కుతాయి, టీఆర్ఎస్కు 1 స్థానం దక్కుతుంది. అయితే కాంగ్రెస్కు 2 స్థానాలు దక్కుతున్న నేపథ్యంలో దాదాపుగా చాలామంది నేతలు పోటీ పడుతున్నారు. మొత్తము సీనియర్లు మొత్తం కూడా ఈ rajya sabha స్థానాలను ఆశిస్తున్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా కాంగ్రెస్కు 2014 ఎన్నికల్లో కానీ 2018 ఎన్నికల్లో కానీ సంఖ్యాబలం లేని నేపథ్యంలో తెలంగాణ నుంచి అసలు ప్రాతినిధ్యమే లేదు rajya sabha లో. ఇటువంటి నేపథ్యంలో ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు, సిపిఐకి ఉన్న ఒక ఎమ్మెల్యే, మొత్తం 65 మంది ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యేలు ఈ rajya sabha సభ్యులను ఎన్నుకోవాలి కాబట్టి మొత్తము 2 స్థానాలు కాంగ్రెస్ ఖాతాల్లోకి వస్తాయి. కాబట్టి ఈ 2 స్థానాలను దక్కించుకునేందుకు చాలామంది సీనియర్లు పోటీ పడుతున్నారు. మనకు అందుతున్న సమాచారం మేరకైతే మహబూబ్నగర్ మాజీ మంత్రి చిన్నారెడ్డి ఈ స్థానాన్ని ఆశిస్తున్నారు. ఎందుకంటే ఆయనకు వనపర్తి టికెట్ ఇచ్చి ఎన్నికల్లో వనపర్తి టికెట్ ఇచ్చారు. ఇక నామినేషన్ వేసే సమయానికి ఆయనకు బీఫామ్ కాకుండా మెగారెడ్డికి బీఫామ్ కేటాయించారు. అక్కడ మెగారెడ్డి గెలిచారు. ఈ నేపథ్యంలో చిన్నారెడ్డి త్యాగం చేశారు కాబట్టి ఆ త్యాగధనులకు ఎమ్మెల్సీగాను rajya sabha సీటును ఇస్తాము అని చెప్పి కూడా ఇస్తాము అని చెప్పి కూడా కాంగ్రెస్ పెద్దలు ఆ హామీ ఇచ్చిన నేపథ్యంలో చిన్నారెడ్డికి ఆ టికెట్ ఖాయమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక అదే సమయంలో మాజీ మంత్రి జానారెడ్డిని పెద్దల సభకు పంపించాలి అని చెప్పి కూడా కాంగ్రెస్ పెద్దలు ఆలోచిస్తున్నారు. ఇట్లా చూసుకుంటూ పోతే చాలామంది నేతలు గత ఎన్నికల్లో టికెట్ చివరి నిమిషంలో కోల్పోయిన వారు, సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎవరికైతే టికెట్లు దక్కలేదో టికెట్లు త్యాగం చేసిన వారు, వీళ్ళందరూ కూడా రాజ్యసభకు వెళ్లేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు మాత్రం ఈ రెండు స్థానాలకు సంబంధించి పకడ్బందీగా అభ్యర్థులను ఎంపిక చేస్తూ ఉన్నారు. అయితే ఏఐసిసి స్థాయిలో కూడా ఒక నేతకు అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ 3 రాష్ట్రాల్లోనే గెలిచింది కాబట్టి చాలామంది సీనియర్లకు, అంటే ఏఐసిసి స్థాయిలో మాజీ కేంద్ర మంత్రులు చిదంబరం కానీ, లేకపోతే సూర్జేవాలా కానీ, లేకపోతే ఇటువంటి నేతలకు అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాతీయ పార్టీ నుంచి ఒకరికి అకామిడేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇదమిత్తంగా తెలంగాణలో 3 రాజ్యసభ స్థానాలకు షెడ్యూల్ విడుదలైనా కాంగ్రెస్కు కేవలం 2 స్థానాలు దక్కుతాయి. ఆ 2 స్థానాల్లో ఒక స్థానాన్ని ఆ కేంద్ర నాయకులకు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ఒకటే ఒక అభ్యర్థి రాజ్యసభకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ఒకే ఒక రాజ్యసభ స్థానాన్ని దక్కించుకునేందుకు, సీటును తగ్గించుకునేందుకు చాలామంది మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి సామాజిక సమీకరణాల్లో ఎవరికి ఆ స్థానాన్ని కట్టబెడతారన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి వరుసగా కలిసి వస్తున్న కాలం అని చెప్పాలి. మొదట అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఆ తర్వాత సింగరేణి ఎన్నికల్లో గెలిచింది, మన జరిగిన మండలి ఎన్నికల్లో 2 ఎమ్మెల్సీ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. తాజాగా గవర్నర్ కోటాలో 2 ఎమ్మెల్సీ స్థానాలు కాంగ్రెస్కు దక్కాయి. ఇటువంటి పరిస్థితుల్లో తాజాగా మొత్తము 3 రాజ్యసభ స్థానాలు తెలంగాణకు వస్తుండగా టీఆర్ఎస్ ప్రస్తుతం అయితే మూడు రాజ్యసభ స్థానాలు టీఆర్ఎస్ చేతిలో ఉన్నాయి. ఆ 3 రాజ్యసభ స్థానాల్లో 2 రాజ్యసభ స్థానాలను టీఆర్ఎస్ కోల్పోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆ 2 స్థానాలు కాంగ్రెస్ ఖాతాలోకి చేరుతాయి. ఆ 2 స్థానాల్లో మరి అభ్యర్థులు ఎవరుంటారు? మనం ఇంతకు ముందుగా చెప్పుకున్నట్టుగానే ఆ జాతీయ స్థాయి నేతలకు, అంటే ఏఐసిసి స్థాయి నేతలకు ఒకరికి రాజ్యసభలో అవకాశం కల్పించాల్సి ఉంటుంది. కాబట్టి మిగిలిన ఇంకా ఒకే ఒక్క స్థానంలో ఎవరు అభ్యర్థిగా ఉంటారన్నది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. Shivani.
Right, thanks for the updates Naresh.